ఏలూరు జిల్లా కుకునూరు మండల కేంద్రంలో నరదృష్టికి నల్లరాయన పగులుతుంది అనే సామెత మనం విన్నాం, చదివాం. ఇప్పుడు ఈ విషయం అచ్చుగుద్దినట్టు ఇక్కడ కనపడుతోంది. ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, నా దృష్టి తూ అంటూ ఇళ్లలో చిన్నపిల్లలకు పెద్దలు దిష్టి తీస్తారు. కొత్త ఇళ్లు కట్టుకునేటప్పుడు ఎటువంటి ఆటంకం కలగకుండా యజమానులు ఇళ్ల ముందు దిష్టి బొమ్మలను ఏర్పాటు చేస్తారు. అలాగే పంట పొలాల్లో పంటలు బాగా పండాలని, ఎవరి దిష్టి తగలకూడదని రైతులు కూడా దిష్టి బొమ్మలను పెడతారు. కానీ అందుకు వినూత్నంగా ఏలూరు జిల్లా కుకునూరు మండల కేంద్రంలో ఉన్న ఫారెస్ట్ కార్యాలయం ముందు కళ్ల దిష్టి, గణపతి నరఘోషకు నమస్కారం వంటి ఫ్లెక్సీలను అధికారులు ఏర్పాటు చేయటం కొసమెరుపు. మూఢనమ్మకాల నిర్మూలనపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అధికారులు అందుకు విరుద్ధంగా ఆచరించడంపై పలువురు ముక్కున వేలేసుకుంటున్నారు. ప్రభుత్వ కార్యాలయం ముందు ఫ్లెక్సీలను చూసిన ప్రతి ఒక్కరూ విచిత్రంగా నవ్వుతున్నారు.